Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
రొద్దంలో ఘనంగా మంత్రి సవిత జన్మదిన వేడుకలు. సత్యసాయి జిల్లా రొద్దం మండల కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. నాయకులు కేక్ కోసి స్వీట్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మాధవనాయుడు, చంద్రమౌళి, చిన్నప్పయ్య, మండలంలోని సీనియర్ నాయకులు, డీలర్లు, సర్పంచులు, ఫీల్డ్ అసిస్టెంట్లు, చెరువు సంఘం అధ్యక్షులు, యానిమేటర్లు తదితర కూటమి నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొని సంబరాలు చేసుకున్నారు.
మధ్యలో అడ్డం.
నీకే నీకు లేకుండా పెట్టప్పా.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, సవితమ్మ నాయకత్వం, సవితమ్మ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
రాడప్పా, ఆ ప్లేట్లోనూ ఆ మిక్చర్ పెట్టి అన్ని కట్ చేసేసి.
పార్టీ కంచుకోట్ల మనమంతా కూడా ఆమెకు వెన్నంటి ఉండి సహకరించి మన ఆంధ్రప్రదేశ్లోనే మన పెనుగొండ నియోజకవర్గానికి ఒక పేరు ప్రతిష్ట తీసుకురావాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మన ప్రియతమ నాయకురాలైనటువంటి మంత్రివర్యులు సవితమ్మ గారి జన్మదిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ రొద్దం కార్యాలయంలో ఈ యొక్క బర్త్డే కేకు కట్ చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా మన నాయకురాలు, పెనుగొండ యొక్క అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి మంత్రివర్యులు సవితమ్మ గారు ఇంకా పది కాలాల పాటు ఇటువంటి కార్యక్రమాలు చేసుకొని ఆయు ఆరోగ్యాలతో ఈ యొక్క పెనుగొండ కాన్స్టిట్యున్సీని అభివృద్ధి పదంలో నడిపించాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.
మన మంత్రివర్యులు సవితమ్మ గారి జన్మదినం సందర్భంగా రొద్దం గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఈ వేడుకలు జరుపుకోవడం జరుపుకుంటున్నాము.
సవితమ్మ గారు అభివృద్ధి, సంక్షేమం రెండు పెనుగొండ నియోజకవర్గంలో చాలా అభివృద్ధి చేశారు. అదే కాకుండా నిన్న జరిగినటువంటి సంక్రాంతి సంబర సంబరాలలో అంతరించిపోతున్న మన సంస్కృతి కళలను మరొక్కసారి వచ్చే తరానికి పరిచయం చేయాలనే ఉద్దేశంతో నిన్న పెనుగొండలో స్కూల్ గ్రౌండ్లో ఎన్నో రకాలైనటువంటి సంప్రదాయ పద్ధతుల్లో ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఆమె జరగబోయే దినాల్లో కూడా మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తూ పది కాలాల పాటు పదవిలో ఉండి ప్రజలకు సేవ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆమె ఈరోజు జన్మదిన సందర్భంగా అరుణాచలం శివాలయానికి వెళ్ళింది. అరుణాచలేశ్వరుని ఆశీర్వాదం కోసం వెళ్ళింది. అరుణాచలేశ్వరుడు కూడా ఆమెకు సంపూర్ణ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో పాటు మంచి రాజకీయంగా పదవులు ఇచ్చి ప్రజలకు సేవ చేసే భాగ్యం కలిగించాలని చెప్పి కోరుకుంటూ ఆమెకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
జై సవితమ్మ, జై సవితమ్మ, జై సవితమ్మ.